ఈరోజు మీకు చెప్పబోయే ఎగ్జామ్ కోసం ఏంటంటే గేట్. గేట్ అంటే Graduate Aptitude Test for Engineers. ఇది 2026కి నోటిఫికేషన్ ఆల్రెడీ పడిపోయింది. క్లోజింగ్ డేట్ వచ్చి అక్టోబర్ 6, అంటే మీ నెల 6th లోపు మీరు అప్లై చేసుకోవాలి without late fee. Late fee కూడా ఉంది అక్టోబర్ 9th, అంతకంటే ఎక్కువ. అదే ఎగ్జామ్ వచ్చి ఫిబ్రవరి 7th 8th జరుగుతుంది. అగైన్ 14th 15th, అది 16th అన్నాను, 15th. ఒకసారి చెక్ చేసుకోండి, నేను క్రాస్ చెక్ చేసుకోండి మీరు. ఏం లేదు, ఓపెన్ అయితే డైరెక్ట్గా మీకు ఆల్రెడీ డేట్లు వచ్చేస్తుంది. అదేవిధంగా Nuclear Power Corporation of India Limited jobs కోసం లాస్ట్ డేట్ కూడా 6th. అయితే ఇదేంటంటే గేట్లో వచ్చే ర్యాంక్ని బట్టి Nuclear Power Corporation of India వాళ్ళు కూడా సేమ్ ఇంటర్వ్యూ పెట్టి వాళ్ళు ఇంటర్వ్యూ మళ్ళా బెస్ట్ ర్యాంకర్స్ని are టాపర్స్ని are apply చేసుకున్న వాళ్ళని, ఆ క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చిన వాళ్ళని అలో చేసి ఎగ్జామ్కి, సారీ వాళ్ళు ఇంకా ఎగ్జామ్ ఉండదు, డైరెక్ట్ గేట్ ద్వారానే వాళ్ళు డైరెక్ట్గా రిక్రూట్మెంట్ ఉంటుంది. దాంతోపాటు చాలా పిఎస్యూస్ అంటే పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ కూడా గేట్ స్కోర్ని బేస్ చేసుకుని ఇంటర్వ్యూకి పిలిచి మిమ్మల్ని అక్కడ రిక్రూట్ చేసుకుంటాయి. అదే గేట్ అడ్వాంటేజ్ ఇంకో మెయిన్ ఏంటంటే ఇది ఫర్దర్ స్టడీస్ అంటే ఎంటెక్ ఐఐటీస్లో కానీ ఎన్ఐటీస్లో కానీ లేకపోతే మిగతా top universities or state owned universities ఉన్నాయి కదా, అందులో అలో చేయడానికి, అందులో ఎంటెక్ చేరాలంటే గేట్ ఎలిజిబిలిటీ ఉండాలి. దానికి తోడు ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే త్రూ గేట్ ఎగ్జామ్ నువ్వు ఎంటెక్ చేరితే నీకు స్టైఫండ్ 12,500 ప్రజెంట్ ఇస్తున్నారు. అంటే మీ ఇంటి నుంచి డబ్బులు అడగకుండా శుభ్రంగా గేట్ ద్వారా వెళ్తే మీకు ఖర్చులు కూడా సరిపోతాయి. ప్యారలల్గా మీ స్టడీస్ కూడా, ఫర్దర్ స్టడీస్ కూడా అయిపోతాయి. సో ఇమీడియట్గా గేట్కి అప్లై చేసుకోండి. ఇందులో నా ర్యాంక్ వచ్చి నేను 2000లో రాశాను ఫస్ట్ టైము. 2000లో రాస్తే 1154 అరౌండ్. సెకండ్ టైం కూడా రాశాను 2001లో, అప్పుడు కూడా 1100 అరౌండ్ వచ్చింది. 2002లో రాశాను, నా ర్యాంక్ వచ్చి అప్పుడు 327. సో 327 వచ్చిన తర్వాత నేనైతే గేట్ అప్పుడు జాబ్స్కి త్రూ గేట్ లేదు, PSUs not allowed that time. But ఇప్పుడైతే పిఎస్యూస్ అలౌ చేస్తున్నాయి. తర్వాత స్టేట్ గవర్నమెంట్లో వర్క్ జాబ్ వస్తే ఇంకా ఎక్కడికి ఫర్దర్ స్టడీస్కి వెళ్ళకుండా నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంటెక్ డిస్కంటిన్యూ చేసి చేరిపోయాను. So GATE is more valuable today అని ఎప్పుడు ఉంది, బట్ ఇప్పుడైతే డైరెక్ట్గా జాబ్ కూడా మీరు కూర్చోవచ్చు. సో ఇమీడియట్గా గేట్కి అప్లై చేసుకోండి. All the best.